ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతుకైతే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటాను. అయితే మనం గత మన మిర్చి తోటలో మనమైతే ఇప్పటిదాకైతే దాదాపు అంటే పన్నెండు రౌండ్లు అయితే స్ప్రే చేసుకోవడం మీద జరిగింది. ఈ పన్నెండు రౌండ్లు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మన యొక్క మిర్చి పంట అనేది ఒక మాదిరి అంటే మనకి ఆల్మోస్ట్ అనేది మనకైతే కింది కాపు సెట్ అయిపోయింది, అక్కడక్కడ ఇంకా లైట్గా అయితే అవుతుంది. అయితే మనకి ఇప్పుడు పై స్టాప్ పై కాపుకు అయితే సెట్ కావాలి కనుక మనమైతే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ మన పంట అనేది దాదాపు అంటే ఒక అరవై నుంచి డెబ్బై డెబ్బై ఎనభై ఇరవై రోజుల పంటల మధ్యలో ఉంటుంది కనుక మనము ఇంకా మనకి టైం అనేది తక్కువగా ఉంటుంది కనుక మనం ఏమున్నా కానీ కూడా ఈ యొక్క జనవరి ఈ యొక్క నవంబర్ నెల డిసెంబర్ నెలలో మనమైతే కాపు అనేది సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ యొక్క కాపు సెట్ చేసుకుంటేనే మనకనేది ఈ యొక్క పంట దిగుబడి అనేది చాలా ఎక్కువగా అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతు సోదరులు గమనించగలరు. అయితే మనము మనం పదకొండవ స్ప్రేకి అయితే మనమైతే Alexa 5G అని చెప్పేసి అయితే మనదైతే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ యొక్క Alexa 5G అని చెప్పేసి అయితే మనకి వారధి అగ్రిటెక్ వాళ్ళది ఈ యొక్క మందు స్ప్రే చేసుకున్న తర్వాత అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే మనకు వచ్చింది. బట్ ఆ రిజల్ట్ వచ్చిన వీడియో అయితే నేనైతే చేయలేకపోయినాను. బట్ ఎందుకంటే ఆ వీడియో మందు ఏం మందు స్ప్రే చేసినాను పదకొండవ స్ప్రే కానీ చెప్పేసి అయితే మాత్రమే వీడియోలు అయితే పెట్టినాను. బట్ దాని యొక్క రిజల్ట్ అనేది నాకు అప్పుడు కనుక నేను స్ప్రే చేసిన అంటే ఆ Alexa 5G కొట్టిన తర్వాతకైతే మళ్ళీ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి అయితే మళ్ళీ నేనైతే ఇంకొక మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఈ స్ప్రే చేసుకున్న తర్వాతకైతే నాకైతే అందరిలాగానే నాకు కొద్దిగా డౌట్ ఉందన్నమాట. ఎందుకంటే మందు పనిచేసలేదేమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఆ మందు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మనము తర్వాతకైతే ట్వెల్త్ పన్నెండవ స్ప్రే పన్నెండవ స్ప్రే కనుక మందు స్ప్రే చేసుకున్నాను. ఆ స్ప్రే చేసుకున్న తర్వాతకు ఒక ఒక వన్ డే తర్వాతకి వచ్చి వచ్చి చూసినట్లయితే చూసినాను. <clears throat> చూసుకున్న తర్వాతకైతే మనకైతే పంట పొలం అనేది ఈ విధంగా ఉంది. చాలా బాగా ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు పూత కానీ అలాగే ఖాతా కానీ చాలా బాగా అయితే నీ నీట్గా చేను అయితే నీట్గా చాలా బాగా అయితే ఎక్సలెంట్గా అయితే ఈ యొక్క Alexa 5G అనేది మనకి పనిచేసింది. అయితే ముందుగా రైతు సోదరులు ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తోటి రైతులు ఎక్కువ ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతు సోదరులందరూ లైక్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే ఒకసారి మనైతే మన పంట పొలాన్ని అయితే పరిశీలించుకుందాము. పరిశీలించుకున్న తర్వాతకైతే మనకైతే ఆ యొక్క మందు అనేది ఏ విధంగా పనిచేసింది అనేది మీకే ఒకసారి అయితే తెలియజేస్తాను కనుక రైతు సోదరులందరూ తప్పకుండా అయితే ఈ యొక్క వీడియోని అయితే చూ చూడండి. అయితే ఈ యొక్క Alexa 5G అనేది మనకి మార్కెట్లో అయితే మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక బాటిల్ అయితే ఉంటుంది. మనకి ఇందులో వచ్చేసి రెండు ఉంటాయి కనుక మనకి Alexa 5G అనేది రెండు కాంబినేషన్లో ఉంటాయి కనుక మనము ఒకటి ఎర్రనల్లికి, అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి పై ముడత కింది ముడత ఏదున్నా కానీ కూడా క్లియర్ అవుతుంది. అలాగే వైరస్ అనేది అక్కడే ఆగిపోతుంది కనుక ఈ యొక్క రెండు మందులు అనేటివి చాలా బాగా అయితే మనకైతే రిజల్ట్ అయితే చూపించినవి. అలాగే ఇంకొకటి పూత సమస్య అనేది కనుక చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మనమైతే వెనకాల చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ వీడియోలు అయితే కనిపిస్తున్నది. మనకైతే చిన్న మల్లెపూల తోట మాదిరి అయితే మనకైతే కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఆ యొక్క మందు స్ప్రే చేసిన తర్వాత అయితే మనకి అది బయో మందు కాదు, ఎందుకంటే వారధి అగ్రిటెక్ వాళ్ళది కనుక ఆ యొక్క మందు అనేది మనకి చాలా బాగా అయితే రిజల్ట్ అయితే వచ్చింది కనుక మనకైతే ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కింది కాపు కూడా సెట్ అయిపో పై కాపు కనుక మనకి అక్కడక్కడైతే సెట్ అవుతుంది, పిందెలు అయితే వస్తున్నాయి కనుక Alexa 5G మందు అనేది చాలా బాగా అయితే రిజల్ట్ ఉంది కనుక రైతు సోదరులు మీకు ఏమన్నా కావాలంటే కనుక ఈ యొక్క మందుని అనేది నేనైతే వీడియోలో అయితే ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకైతే అందుబాటులో అయితే ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతు సోదరులు ఒకసారి వాడి చూడాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఫలితాలు అయితే చాలా బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి కనుక తప్పకుండా అయితే వీడియోలో చెప్పిన విధంగా అయితే మీరైతే ఆ యొక్క మందుని స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్న తర్వాత అయితే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది కనుక అయితే ఒకసారి అయితే మన పంట పొలం పంట పొలాన్ని అయితే పరిశీలించుకుందాము. ఈ యొక్క Alexa 5G మందు కొట్టిన తర్వాతకైతే మన చేనులో అయితే పూత అయితే ఈ విధంగా ఉంది, ఒకసారి అయితే గమనించగలరు. అయితే చూసుకున్నట్లయితే చాలా బాగా అనేది పూత వచ్చింది. అలాగే పిందెలు గునుక అయితే చాలా వరకు అయితే ఇప్పుడిప్పుడే దిగుతున్నాయి కాబట్టి మనము ఈ యొక్క మందు స్ప్రే చేసిన తర్వాత అయితే మన తోట అయితే చిన్న మల్లెపూల తోట మాదిరి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీడియోలో అయితే కొంచెం క్లారిటీ అయితే లేకపోవచ్చు, బట్ చేనులోకి వచ్చి చూసినట్లయితే మనకైతే క్లారిటీ అనేది చాలా బాగా అయితే తెలుస్తుంది. ఆడికైనా అక్కడక్కడైతే కనిపిస్తుంది మీకైతే మల్లెపూల తోట మాదిరి అయితే ఈ యొక్క పూత అనేది కనపడుతుంది కనుక అయితే ఈ యొక్క పూత అనేది ఇంకా చాలా వరకు అయితే కొద్దిగా అయితే డ్రాప్ అవ్వడం జరిగింది. ఎందుకంటే రాయలసీమకి అయితే ఇటు సైడ్ మా వర్షాలు అయితే చెప్పడం జరిగింది కనుక మాది అనేది మా యొక్క ఏరియా అనేది రాయలసీమ ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది కనుక పూత సమస్య అనేది కొంచెం అయితే డ్రాప్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే పూత డ్రాప్ అవ్వడం జరిగింది కనుక ఈ పూత డ్రాప్ అనేది మనము ఇంకొక రౌండ్ అయితే మనము అగ్రిప్రో ప్లస్ కానీ తర్వాత కానీ మ్యాక్స్ కానీ నెక్స్ట్ రౌండ్ అయితే స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. స్ప్రే చేస్తాను తప్పకుండా. అయితే ఒకసారి చూసుకున్నట్లయితే మనకైతే చూడండి కాపు గునుక చాలా వరకు అయితే కింది కాపు అనేది సెట్ అయిపోయింది. మనకి మనకి ఇప్పుడు వచ్చేసి పై కాపు సెట్ కావాలి కనుక ఈ యొక్క వచ్చిన పూతను అనేదాన్ని మనము డ్రాప్ సమస్య లేకుండా అలాగే ఈ యొక్క పూతను అనేదాన్ని అలాగే మనం క్రాప్ సెట్ చేసుకోవాలి కాబట్టి నెక్స్ట్ సారి మనము చాలా మంచి మందులు అయితే కొట్టాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఆ యొక్క మందులు ఏం కొడతానని చెప్పేసి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే వివరిస్తాను. బట్ ఒకసారి చూసుకున్నట్టయితే Alexa 5G మందు అనేది చాలా బాగా అయితే రిజల్ట్ ఉంది కనుక తప్పకుండా అయితే రైతు సోదరులందరూ ప్రతి ఒక్కరైతే స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీకు దొరకకపోతే కనుక నేను ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీరు రీచ్ అయితే మీ యొక్క దానికైతే దొరుకుతామైతే జరుగుతుంది కనుక ఇది వచ్చేసి ఎకరాకు వచ్చేసి మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క Alexa 5G అనేది. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది తర్వాత మనకి రెండు బుడ్లు ఉంటాయి అందులోను Alexa 5G అని చెప్పేసి రెండు ఉంటుంది. ఒకటి ఎర్ర నల్లికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఒకటి ఇంకొకటి ఎలాంటి ముడత లేకుండా మనకైతే క్లియర్ క్లియర్గా అంటే చైన్ బాగా చాలా బాగా స్మూత్గా రావడానికైతే ఈ యొక్క అలెక్సా అనే మంది అయితే పనిచేస్తుంది కనుక రైతు సోదరులందరూ తప్పకుండా అయితే వాడండి. ఎందుకంటే ఈ యొక్క వీడియో ఒకసారి చూసుకున్నట్టయితే మీకైతే చాలా బాగా అయితే కనిపిస్తుంది కనుక చైన్ పనితనం అనేది ఈ యొక్క మందు కొట్టిన తర్వాత అయితే చాలా బాగా అయితే మారిపోయింది. మనకైతే కాపు కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఆల్రెడీ పై కాపు కూడా సెట్ అయిపోతుంది అక్కడక్కడ. ఇంకా మనకి పై స్టెప్ రావాలి, పై స్టెప్ వచ్చిన తర్వాతకైతే అంత క్రాప్ అయితే సెట్ కావాలని చెప్పేసి అయితే తర్వాతకైతే మనమైతే ఇంకా మంచి మందులు అయితే స్ప్రే చేస్తాను. కనుక రైతు సోదరులు ఎవరైనా కానీ కనుక మీ యొక్క అయితే మనం ఎప్పుడు వీడియో చేసినా కానీ కూడా ఆ యొక్క చెట్టు అనేది మనకైతే అక్కడ ఉన్న చెట్టు అనేది మనకైతే గుర్తుగా ఉంటుంది కనుక తప్పకుండా అయితే ఆ యొక్క చెట్టును అయితే గమనించగలరు. ఎందుకంటే వీడియో అనేది ఎప్పుడు చూసినా కానీ కూడా ఆ యొక్క పంట ఆ యొక్క చెట్టును అనేది చూపిస్తే అయితే వీడియో అయితే చేస్తాను కనుక రైతు సోదరులు ఒకసారి అయితే మన వీడియోలో మొత్తం అయితే గమనించగలరు. అయితే ఇంతవరకు చెప్పిన మందులు అయితే మనకైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే వచ్చింది కనుక రైతు సోదరులు ఎవరికైనా వాడాలనుకుంటే తప్పకుండా అయితే వాడండి. మీ దాని యొక్క పనితనం అనేది తెలుస్తుంది కనుక వాడతారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక.